Lifespan, lifespan. మనం ఎందుకు త్వరగా ముసలోళ్ళు అయిపోతాం? ఆ ముసలితనాన్ని ఆపి ఒక 20 ఏళ్ళు ఆరోగ్యంగా ఎక్స్ట్రా బతకడం ఎలాగనేది ఈ బుక్ అన్నమాట. అంతకుముందు దీపక్ చోప్రా ఒక 25 ఏళ్ల క్రితం బుక్ రాశాడండి, ఏజ్లెస్ బాడీ టైమ్లెస్ మైండ్ అని. Ageless body, ageless body timeless mind అని చెప్పేసి. అది ఒక అద్భుతాలు సృష్టించే బుక్గా ఆ కాలంలో గుర్తింపు పొందింది. అది ఆయన జనరల్ మెడిసిన్ చేసిన ఆయన. ఇప్పుడు దీంట్లో అత్యంత డిఎన్ఏ సంబంధించిన రీసెర్చరు, మాలిక్యూల్ లెవెల్స్లో జరిగే మార్పులు, నువ్వు తినే తిండి, ఆహార విచార వ్యవహార అన్నిటికీ నీ మీద పడే ఇన్ఫ్లుయెన్సు, నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటూ సరైన నియమాలు పాటిస్తే ముసలితనాన్ని మనం తగ్గించవచ్చు, 20 ఏళ్ళు వయసును పెంచవచ్చు. చాలామంది పల్లెటూరులో చూడండి, 38 ఏళ్ళకి 60 ఏళ్ళ వయసు వచ్చినట్లుగా ఉంటారు. మీకు అందరికీ చెప్పాను నాకు 60 ఏళ్ళు అని చెప్పేసి. నేను అవన్నీ పాటిస్తాను. ఎక్కడికి వెళ్ళినా సరే మీ ఏజ్ ఎంత అంటే 38కి 42కి మధ్య చెప్తుంటాను. నాకు గెంతులు వేస్తాను, గెంతులు వేస్తాను కూడా మిమ్మల్ని. మనకు కావాల్సింది ఏంటంటే, ఇంకో బుక్ ఉందండి, సెల్ఫ్ Healing అనే బుక్. అది అదో బుక్లో కూడా మెలటోనిన్ గురించి అనమాట. మెలటోనిన్ ఉత్పత్తి ఉంటే anti-aging కెమికల్ అంటాం. పెనాల్ గ్లాండ్ పిట్యూటరీ గ్రంథి వినే ఉంటారు. పెనాల్ గ్లాండ్ నుంచి వచ్చే ఇంతే ఉంటుంది, ఆ గ్రంథి నుంచి వచ్చేది మెలటోనిన్. మెలటోనిన్ ఉత్పత్తి అయితే హాయిగా నిద్రపడుతుంది, మెలటోనిన్ ఉత్పత్తి పని నిద్ర పట్టదు. anti-aging కెమికల్ అంటారు. స్వీట్ 16 స్వీట్ 17 అనడానికి కారణం ఆ టైంలో ఎక్కువ మెలటోనిన్ ఉత్పత్తి అవుతుంది. మెలటోనిన్ గ్రాఫ్ ఇలా ఉంటుంది, 16 17 కలిగితే పీక్కి వెళ్తుంది అనమాట. ఇప్పుడు 16 17 ఇది, తర్వాత మెల్లి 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 మెల్లిగా తగ్గుతూ 68 70 ఏళ్ళకి వచ్చేటప్పటికి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అది ముసలితనం అంటే. అప్పుడు ముడతలు పడతాయి, ముడతలు పడతాయి, కళ్ళు దగ్గర ప్యాచ్లు వస్తాయి, ముసలితనం వస్తుంది, జుట్టు ఊడిపోతుంది, and also white grey white వచ్చేస్తుంది. ముసలితనం యొక్క లక్షణాలన్నీ కనిపెట్టేది అనమాట మెలటోనిన్ తగ్గిన వెంటనే. 16-17 ఇయర్స్లో అత్యంత ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి స్వీట్ 16 స్వీట్ 17 అంటారు ఆ వయసుని. చాలా కోమలత్వంతో మృదుత్వంతో బుగ్గలు మంచి నవనవలు ఆడుతూ ఉంటుంది. అందుకే మేనమామలు బొగ్గలు గిల్లుతారు, అమ్మమ్మలు నాయనమ్మలు కూడా నా మేనకోడలు నా మేనల్లుడు అని చెప్పేసి బొగ్గలు గిల్లుతారు, నా కూతురు అని చెప్పేసి. ఎందుకంటే చక్కటి గ్లో తోటి ఉంటాయి.